హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So గతంలో నేను ఒక వీడియో చేశాను. ఈ నెల 15వ తేదీన 8th pay కమిషన్కి సంబంధించి NCJCM higher officials joint secretary మన శివగోపాల్ మిశ్రా గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 15వ తేదీన ఢిల్లీలో ఒక మీటింగ్ జరగనుందని ఒక వీడియో చేయడం జరిగిందండి. ఆ మీటింగ్ సారాంశం ఏంది మన 8th pay కమిషన్కి సంబంధించి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. అయితే ఆ మీటింగ్లో ఏం జరిగిందంటే, అన్ని యూనియన్లకు సంబంధించిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి డిస్కస్ చేశారు. ఏంటిది అని అంటే, అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే అమెండ్మెంట్ ఆఫ్ టీఓఆర్. అంటే కేంద్ర ప్రభుత్వం 8th pay కమిషన్కి సంబంధించి చైర్మన్ని, ఇద్దరు సభ్యులు నియమించడం జరిగింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ను కూడా యాక్సెప్ట్ చేశారనమాట. అయితే ఈ నేపథ్యంలో ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏముంది, వీళ్ళు డిమాండ్ ఏం చేశారు అనే దాని గురించి ఈ వీడియో అండి. ఇక్కడ చూడండి. సో మామూలుగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో గతంలో 6th pay కమిషన్లో కానీ 7th pay కమిషన్లో కానీ డేట్ ఆఫ్, చూడండి ఇక్కడ point number 1, date of commencement అంటే 2016లో జనవరి 1 నుంచి లేదా 2006 జనవరి 1 నుంచి అని మెన్షన్ చేయడం జరిగింది. కానీ టీఓఆర్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అంటే ఇప్పుడు మనకి 1-1-2026 అని మెన్షన్ చెయ్యాలి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో. కానీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అది మెన్షన్ చెయ్యకపోవడం వల్ల ఇక్కడ మీరు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని కొన్ని సవరణలు చెయ్యండి అని చెప్పి ఎన్సీజేసీఎం వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అది ఏంటిది అని అంటే, మీరు 1-1-2026 అని చెప్పండి. అలా చెప్పలేదనుకోండి, రేపు 18 మంత్స్ టైం తీసుకుంటున్నారు. 18 మంత్స్ టైం అంటే 2027 ఏప్రిల్ అనమాట. సో అప్పటి నుంచి 8th pay కమిషన్ అమలు అయితే మనకి ఎరియర్స్ రావు. సో డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చెయ్యండి అని చెప్పి ఈ ఎన్సీజేసీఎం వాళ్ళు అడగడం జరిగింది. పాయింట్ నెంబర్ 1 అది. అలా లేకపోతే ఎరియర్స్ మీద అనుమానాలు కలుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కొంత ఆందోళనలో ఉండి ఎరియర్స్ వస్తాయా లేదా అని చెప్పి టెన్షన్ పడతారు అనమాట. అది నెంబర్ 1. సో నెంబర్ 2 ఏంటిది అంటే, అమెండ్మెంట్లో ఈ పెన్షనర్లకు సంబంధించి ఒక పదం వాడారండి. అదేంటంటే unfunded cost of non contributory pension అని ఉంది. ఈ unfunded cost of non contributory pension అనే పదాన్ని తీసేయండి, ఈ పదాన్ని తీసివేయండి అని చెప్పి ఈ ఎన్సీజేసీఎం వాళ్ళు అడగడం జరిగింది. నెక్స్ట్ ఏంటిది అని అంటే, మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ ఇవ్వలేదని. సో ఎటు 2027 ఏప్రిల్ అవుతుంది ఇంప్లిమెంటేషన్ అయ్యేసరికి అంటున్నారు కాబట్టి మాకు ఇంటీరియం రిలీఫ్ అంటే ఏం లేదంటే మధ్యంతర భృతి.
ఇంటిరమ్ రిలీఫ్ అంటే మధ్యంతర భృతి. మధ్యంతర భృతి ఇవ్వండి, ఐఆర్ ఒక 19% కానీ 28% కానీ ఇట్లా మాకు ఐఆర్ ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేశారు. ఐఆర్ ఇవ్వడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి లబ్ధి చేకూరుతుందండి. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఐఆర్ ఇస్తుందా లేదా అనేది కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూడండి. ఇక్కడ ఒక్కొక్క పాయింట్ మెన్షన్ చేశారు, అది కొంచెం అర్థం కాదు సరిగ్గా చూడండి. With due regard to the stakeholders అంటే ఎవరైతే ఈ పెన్షన్ రివిజన్ వల్ల లేదా ఈ పే రివిజన్ వల్ల ప్రభావితం అవుతారో వాళ్ళందరి దగ్గర నుంచి సూచనలు సలహాలు 8th పే కమిషన్ సభ్యులు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఎట్లాంటి ప్రభావితం అవుతారో చూసిన తర్వాతే మీరు ఈ 8th పే కమిషన్ అమలు చేయండి అని చెప్పారు అనమాట. అదొకటి. నెక్స్ట్ మెయిన్ అమెండ్మెంట్ ఏం చెప్పారు అని అంటే ఇక్కడ చూడండి, pension revision of existing and family pensioners, ఈ పదాన్ని యాడ్ చేయండి, ఈ పదాన్ని డిలీట్ చేసి ఈ పదాన్ని యాడ్ చేయండి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ లో అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. నెక్స్ట్ ఒక 39 అంశాలు తీసుకున్నారండి. ఈ ఎన్సీజేసీఎం వాళ్ళు ఒక 39 అంశాలు తీసుకున్నారు. సో ఆ 39 అంశాలని వీడియో డ్రాక్ చేసి ల్యాక్ చేసి మీకు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఒక కొన్ని పాయింట్లు ఇక్కడ రాశానండి, ఆ పాయింట్లు కొన్ని చూసి ఈ వీడియో క్లోజ్ చేద్దాం. ఇక్కడ చూడండి, 39 అంశాలు ఏ అంశాల మీద మనం డిస్కస్ చేయాలనే దాని గురించి. సో ఇక్కడ ఏంటిది అని అంటే మినిమం వేజ్ ఎంత, ఫ్యామిలీ యూనిట్ ఎంత, ఎంత ఉండాలి, ఫ్యామిలీ సైజ్ ఎంత ఉండాలి, ఎంత ఫ్యామిలీ యూనిట్ 3.6 అని గతంలో చెప్పడం జరిగిందండి. సో మినిమం వేజ్ కనీస వేతనం ఎంత ఉండాలి, ఇప్పుడు 18,000 ఉంది. 18,000 ఫిట్మెంట్ ఇస్తే ఎంత, 2% ఫిట్మెంట్ ఇస్తే ఎంత రావాలి, అట్లా మినిమం వేజ్ ఎంత, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఇవ్వబోతున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నేను చెప్పానండి గతంలో, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2కి దగ్గరలోనే ఉండబోతుంది, నో డౌట్ అందులో. నెక్స్ట్ టీఏ ఎంత ఉండాలి, అలవెన్సెస్ ఎంత ఉండాలి, రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ఎంత, నెక్స్ట్ నైట్ డ్యూటీ అలవెన్సెస్ ఎలా ఉండాలి, leave travel concession, bonus, HRA, promotion and MACP గురించి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు 10 ఏళ్ళకి ఎంఏసిపి ఇస్తారు కదా అట్లా. సో ఈ ఇట్లా కొన్ని 39 అంశాల మీద ఈ ఎన్సీజేసీఎం వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. సో ఇలా డిస్కస్ చేసి ఈ అంశాల మీద పిఎం గారికి లెటర్ రాశారు. పిఎం గారికి లెటర్ రాసి ఏమని రాశారు లెటరు? సో టీఓఆర్లో అమెండ్మెంట్ చేయండి, ఒక పిఎం గారికే కాదండి, అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ కూడా లెటర్ రాయడం జరిగింది, క్యాబినెట్ సెక్రటరీ కూడా లెటర్ రాయడం జరిగిందండి. ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో అమెండ్మెంట్ చేయండి అని చెప్పి రాసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ 39 అంశాలు ప్రతి యూనియన్కి, అంటే డిఫెన్స్కి సంబంధించి, తర్వాత పోస్టులకు సంబంధించి, టెలికాంకి సంబంధించి, రిమైనింగ్ ఏ ఏ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ 39 అంశాలని మీరు కూలంకషంగా చర్చించి మళ్ళీ అంటే 15/12/2025 ఇక్కడ దాకా ఇక్కడ మీరు సూచనలు సలహాలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు దాకా 15/12/2025 దాకా సూచనలు సలహాలు ఇస్తారు. సూచనలు సలహాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఒక డ్రాఫ్ట్ తయారు చేస్తారు.
ఈ డ్రాఫ్ట్ అంటారు అనమాట. ఈ డ్రాఫ్ట్ తయారు చేస్తారు 8th pay కమిషన్కి సంబంధించి. మనం 8th pay కమిషన్తో ఏమేమి డిస్కస్ చేయాలనేది ఒక డ్రాఫ్ట్ తయారు చేస్తారు. ఆ డ్రాఫ్ట్లో ఏమేమి డిస్కస్ చేయాలనేది ఒక 39 అంశాలు రాశారు. ఇవన్నీ కూడా సూచనలు సలహాలు ఇచ్చిన తర్వాత డ్రాఫ్ట్ తయారు చేసి ఈ డ్రాఫ్ట్ తోటి ఈ ఎన్సీజేసీఎం వాళ్ళు 8th pay కమిషన్ ముందుకెళ్ళి మాకు ఈ ఇవ్వండి, ఈ డిమాండ్ చేస్తారన్నమాట. ఒకవేళ డిమాండ్ చేస్తున్న తర్వాత వాళ్ళు ఒకవేళ డిమాండ్లకు ఒప్పుకోకపోతే వీళ్ళు స్ట్రైక్ చేస్తారా, లేక స్ట్రైక్కి వెళ్తారా, సమ్మె చేస్తారా, లేదా ఇంకేమైనా చేస్తారా అనేది చూడాలండి. సో ఇది ప్రస్తుతానికి ఉన్న 8th pay కమిషన్కి సంబంధించి అప్డేటు. Thank you అండి, thank you very much. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, హైప్ బటన్ కూడా నొక్కండి. Thank you అండి, thank you very much.